పోలీసులు వారు ఎక్కడున్నా ఒకసారి రథం ముందుకు రావాలి. పోలీసులు వారు ఎక్కడున్నా రథం ముందు. అందరూ దూరంగా ఉండండి. జెండాని ఎత్తినప్పుడే రథాన్ని లాగాలి. మేము జెండాని ఎత్తినప్పుడు రథాన్ని లాగాలి. రథాన్ని జెండాన్ని దించినప్పుడు ఆపాలి. ఎత్తినప్పుడు రథాన్ని లాగాలి.
ప్రారంభమవుతుంది. మాసినేని లక్ష్మీదేవి మాతాజీ గారు ఒకసారి జగన్నాథ్ ముందుకు రావాలి. మాసినేని లక్ష్మీ.
సార్, కిందకు రండి. జనరేటర్ ఆన్ చేయండి, జనరేటర్.
అయిందా? నీది అయిందని చెప్పు, మాది ఏం లైవ్.
ఎంతమంది గట్స్ ఉన్నాయి ఏ విషయంలో అంటే, నేను భగవద్గీత పట్టుకుని పబ్లిక్లో, రైల్లో, బస్సులో, విమానంలో చదవగలను అన్న గట్స్ ఉన్న వాళ్ళు చేయండి. భగవద్గీత అనండి. జై జై గీత, జై జై గీత, జై జై గీత. మరి మీ ఇంట్లో భగవద్గీత ఉంటే పట్టుకుని వెళ్ళండి. మీరు అలా లేకపోతే కొనుక్కుని వెళ్ళండి. ఎందుకంటే భగవద్గీతని మిగిలిన పుస్తకాలతో పోల్చలేము. ఎందుకని? యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాద్ వినిసృత అన్నారు. అది డైరెక్ట్లీ ఫ్రమ్ లార్డ్ ఇట్సెల్ఫ్. అందుకని భగవద్గీతని మనం క్యారీ చేయాలి. కానీ ఈ రోజుల్లో అందరూ చదివే ఒకే ఒక్క బుక్, ఏ బుక్? ఫేస్బుక్. నిజమేగా? అందరూ చదివే బుక్ ఓన్లీ ఒక బుక్కే, అది ఫేస్బుక్. ఫేస్బుక్ కూడా చూడండి, మన ఫేస్ ఉంది కాబట్టి. కానీ భగవద్గీత కూడా చదవాలి. మనం ఏది చదవకపోవడం వల్ల, మన విమర్శించేవాడు కూడా ఏది చదవకపోవడం వల్ల, వాడేదో అని, అదేదో మనం కలత చెంది, ఇవన్నీ ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం చదవాలి, మనం చదివించాలి.
అందుకని ఇప్పుడు ఇస్కాన్ అనంతపురం శ్రీమాన్ దామోదర గౌరాంగ ప్రభు ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి.